P P C O P C forty three O P C fifty three grade సిమెంట్లలో ఏది మంచిదంటే, ఒక్కొక్క సిమెంట్ అనేది ఒక్కొక్క పని కోసం తయారు చేస్తారు. ఇప్పుడు మనకి పీపీసీ ఉందనుకోండి, దాన్ని brick work, plastering, impervious coat, footings అలాంటి వర్కుల కోసం పీపీసీని యూజ్ చేస్తారు. Next O P C fifty three grade అంటే అది మనకి high strength, fifty three M P A దాని స్ట్రెంత్ అనేది. ఈ మూడు సిమెంట్లో కల్లా మనకి ఎక్కువ స్ట్రెంత్ కావాలనుకుంటే ఫిఫ్టీ త్రీ గ్రేడ్ అనేది యూజ్ చేయాలి. దీన్ని ఎక్కడ యూజ్ చేస్తామంటే, మనం ఎర్లీ స్ట్రెంత్, తొందరగా స్ట్రెంత్ రావాలనుకున్నప్పుడు మనం ఓపీసీ ఫిఫ్టీ త్రీని యూజ్ చేస్తాం. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లలో, బ్రిడ్జిల్లో, మెట్రో వర్క్స్లో, లేకపోతే ప్రీ స్ట్రెస్డ్ కాంక్రీట్లో, అలాంటప్పుడు ఫిఫ్టీ త్రీ యూజ్ చేస్తాం. ఇంకా ఫార్టీ త్రీ అనేది జనరల్ కన్స్ట్రక్షన్, ఆర్సీసీ వర్క్ మొత్తానికి యూజ్ చేస్తాం. అసలు సిమెంట్ని ఏ వర్క్కి ఎలా సెలెక్ట్ చేసుకోవాలనే దాని మీద మనం డీటెయిల్ వీడియో చేసాం. ఈ డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నాం, చూడండి. చూస్తే మీకే అర్థం.